Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. మనందరి జీవితంలో వయసు తరగడమనేది ఖచ్చితంగా జరిగేదే కదా? కాని దాని గురించి మనం ఎలా ఆలోచిస్తున్నాం? ఈ రోజు మనం వృద్ధాప్యాన్ని ఒక క్రైస్తవ దృక్పథంతో, అంటే ఓ విభిన్నమైన కోణంలో ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. పదండి, మొదలు పెడదాం.
సమస్య ఇక్కడే మొదలవుతుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచం, మన సంస్కృతి ఏం చెప్తోంది? వృద్ధాప్యం ఒక శత్రువు, దాన్ని ఎప్పుడైనా నియంత్రించాలి, వీలైతే దాచిపెట్టాలి, దానిమీద గెలవాలి అంటుంది. అంటే వయస్సు పెరగడమంటే ఓడిపోవడమే అన్నట్టుగా మనల్ని నమ్మిస్తుంది.
అయితే నిజంగా వృద్ధాప్యం గురించి ఆలోచించడానికి ఇంకో దారి లేదా? ఆధిపత్యం చెలాయించే ఈ సాంస్కృతిక ఒత్తిడిని పక్కనపెట్టి ఓ కొత్త కోణంలో దీన్ని చూసే ప్రయత్నం చేద్దాం.
సరే, మన మొదటి అంశం, మన దైనందిన జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎలా చూడాలి? ముఖ్యంగా వృద్ధాప్యంలో వచ్చే సవాళ్లను ఓటమిలా కాకుండా ఒక ఆధ్యాత్మిక ప్రయాణంలో భాగంగా ఎలా అర్థం చేసుకోవచ్చో చూద్దాం.
దీనినే సిలువ శిష్యరికం అని అంటారు. అంటే ఏంటంటే, కేవలం గొప్ప గొప్ప త్యాగాలు చేయడమే కాదు, వృద్ధాప్యంలో వచ్చే రోజువారీ ఇబ్బందులు, నొప్పులు, వీటిని సహనంతో భరించడం కూడా యేసును అనుసరించడంలో ఒక భాగమే. మన ఫోకస్ని పెద్ద పెద్ద పనుల్నుంచి ప్రతిరోజూ మనం చేసే చిన్న చిన్న పోరాటాల వైపు ఇది మారుస్తుందన్నమాట.
మన సమాజంలో చూడండి, స్వతంత్రంగా ఉండటానికే కదా ఎక్కువ విలువ. అలాంటప్పుడు వయస్సు పెరిగే కొద్దీ ఇతరుల మీద ఆధారపడాల్సి రావటమనేది చాలామందికి ఒక పెద్ద నష్టంలా, అవమానంలా అనిపిస్తుంది. ఒకప్పుడు తమ పనులన్నీ తామే చేసుకున్నవాళ్లు ఇప్పుడు ఒక చిన్న సహాయం కోసం ఎదురు చూడాల్సి వస్తే ఆ బాధ వర్ణించలేనిది.
ఇక్కడ మనం రెండు రకాల విలువల మధ్య తేడాని స్పష్టంగా చూడొచ్చు. ఓవైపు మన లోకం దేనికి విలువిస్తుంది? అందం, బలం, హోదా, యవ్వనం. కాని దేవుని దృష్టిలో ఏది విలువైంది? లోకం బలహీనులుగా, పనికిరానివాళ్లుగా చూసేవారే. అంటే మనం ముఖ్యమని అనుకునేదాన్నిది పూర్తిగా తలక్రిందులు చేస్తుందన్నమాట.
సరే, సిద్ధాంతాలు బాగానే ఉన్నాయి. కాని ఆచరణలో ఏం చెయ్యాలి? వృద్ధాప్యమనే ఈ ప్రయాణాన్ని ఎదుర్కోవడానికి మనకు కావలసిన కొన్ని ముఖ్యమైన సద్గుణాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఇక్కడ జార్జ్, స్టీవ్ అనే ఇద్దరు వ్యక్తుల కథ చూద్దాం. ఇద్దరికీ ఒకే రకమైన ప్రాణాంతకమైన జబ్బు వచ్చింది. జార్జ్ ఏమన్నాడంటే, అయ్యో నాకేందుకిలా జరిగింది అని కుంగిపోయాడు. కాని స్టీవ్ అదే పరిస్థితిలో కూడా జీవితం ఇంకా సాగుతోంది, ఇంకా బానే ఉంది అని అనుకున్నాడు. ఇంత తేడా ఎందుకొచ్చింది?
దానికి కారణమిదే, కృతజ్ఞత. అంటే ఏదో పాజిటివ్గా ఆలోచించడం మాత్రమే కాదు, మనకు దక్కిన ప్రతి దాన్ని మన హక్కుగా కాకుండా ఒక బహుమతిగా చూడగలగడం. దేవుడు ఇతరులిచ్చే మంచిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండే ఒక మనస్తత్వం.
ఇక కృతజ్ఞతకు మరోవైపు చూస్తే అదే ఔదార్యం. మనసు నిండా కృతజ్ఞత ఉన్నప్పుడు ఇవ్వడమనేది చాలా తేలికగా, సహజంగా వచ్చేస్తుంది. ఎప్పుడూ మన గురించే కాకుండా మన అవసరాలను దాటి ఇతరుల అవసరాలను, వాళ్ళ ఆసక్తులను గమనించడమన్నమాట.
ఈ ఆలోచన చాలా శక్తివంతమైనది. మనం ఇవ్వటం అలవాటు చేసుకున్నప్పుడు అది ఒక రకంగా వృద్ధాప్యంలో మనం ఖచ్చితంగా కోల్పోవాల్సిన వాటికి మనల్ని మనం సిద్ధం చేసుకున్నట్టే. ఇవ్వడం అనేది ఒక ఆధ్యాత్మిక సాధన లాంటిది. జీవితంలో పెద్ద పెద్ద నష్టాలను ఎదుర్కొనే శక్తిని ఇది మనకు ఇస్తుంది.
అయితే ఇవన్నీ కేవలం మన ఒక్కరి వల్లే సాధ్యమా? అస్సలు కాదు. వృద్ధులను గౌరవించడంలో, వాళ్లకు అండగా నిలబడటంలో సమాజం అంటే సంఘం పాత్ర చాలా చాలా ముఖ్యం. ఇప్పుడు దాని గురించే చూద్దాం.
దీన్నే ఆత్మసంఘం అని పిలవచ్చు. అంటే అదొక పెద్ద దేవుని కుటుంబం లాంటిది. అక్కడ యువకులు, వృద్ధులు అందరూ ఆత్మ సహచరులుగా కలిసి ఉంటారు. పెద్దవాళ్లను భారంలా కాకుండా ఆ సంఘానికి విలువైన ఆస్తిగా చూసుకుంటారు. ఒకరికొకరు ప్రేమ, మద్దతు ఇచ్చుకుంటూ బతుకుతారు.
ఈ ఆత్మసంఘమనేది కేవలం ప్రార్థనలకే పరిమితం కాదు. ఇది చాలా పెద్ద విషయం. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక జీవితం, సామాజిక సంబంధాలు, మానసిక ఆరోగ్యం, శారీరక బాగోగులు ఇలా జీవితంలోని అన్ని కోణాల్లో సంపూర్ణ మద్దతునందిస్తుంది.
అంటే ఇక్కడ ఆలోచనా విధానంలోనే ఒక పెద్ద మార్పుంది. పెద్దవాళ్లు కేవలం సహాయం తీసుకునేవాళ్లు కాదు. వాళ్ళు జ్ఞానాన్ని పంచుతారు. వాళ్ల జీవితానుభవాలతో విశ్వాసానికి ఆదర్శంగా నిలుస్తారు. ఆ సమాజానికి చురుకుగా తమ వంతు సేవ చేస్తారు.
సరే, వయస్సు పెరిగాక, ముఖ్యంగా రిటైర్మెంట్ తర్వాత ఇక మన జీవితానికి ప్రయోజనమేంటి అనే ప్రశ్న చాలామందికి వస్తోంది. ఈ ఆధునిక ఆలోచనను సవాలు చేస్తూ జీవితం చివరి దశలో కూడా దేవుని పిలుపు ఉంటుందని ఈ విభాగం చెబుతోంది. మన సంస్కృతి రిటైర్మెంట్ అంటే ఏమంటుంది? హాయిగా విశ్రాంతి తీసుకోవడం, టూర్లు వెళ్లడం ఇదే కదా. కానీ విశ్వాసం ఏం చెబుతోందంటే అది ఆధ్యాత్మికంగా ఎదగడానికి, మన జీవిత సారాన్ని పండించుకోవడానికి దొరికిన ఒక అద్భుతమైన అవకాశమని.
ఈ మాట ఎంత బాగుందో చూడండి. పదవీ విరమణ అనేది అంతం కాదు. అది నిజానికి ఒక కొత్త ఆరంభం. మన గురించి మనం తెలుసుకోవడానికి, మనలో దాగి ఉన్న కొత్త టాలెంట్స్ని, కొత్త శక్తిని కనుగొనడానికి ఇదొక గొప్ప అవకాశం కావచ్చు.
సింపుల్గా చెప్పాలంటే దేవుని రాజ్యంలో సేవ చేయడానికి వయోపరిమితి అనేది లేదు. మన వయసు ఎంతైనా, మన శారీరక పరిస్థితి ఎలా ఉన్నా జీవితాంతం ఇతరులకు ఉపయోగపడాలనే పిలుపు మనందరికీ ఉంటుంది.
బైబిల్లో నిండు వృద్ధాప్యమందు అనే మాటలు చదువుతాం. దాన్ని బట్టి ఈ ప్రశ్నతో ముగిద్దాం. మన జీవితం ఒక పాత్ర అయితే ఆ పాత్రను మనం దేనితో నింపుకోవాలని ఎంచుకుంటున్నాం? ఇది మనందరం ఆలోచించుకోవాల్సిన ప్రశ్న. ఈ విశ్లేషణ విన్నందుకు ధన్యవాదాలు. ఈ అంశంపై మరింత లోతుగా తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ పుస్తకాన్ని కొని చదవండి. దేవుని ఆశీర్వాదాలు పొందండి. మరిన్ని ఇలాంటి విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.